అన్న పవన్ అన్న నమస్కారం అన్నా. అసలు ఏందన్నా నువ్వు, నేను నీ గురించి చాలా తక్కువగా అంచనా వేసుకున్నానన్నా. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటం మీద పెట్టేసినావన్నా నువ్వు. సన్నక సన్నకథ కాదన్నది. అసలు నేను ఆ నువ్వు చేసిన ఆ పనిని చూసి నా రెండు కళ్ళు ఇట్లా ఇట్లా బయటకు వచ్చి ఇడిచినాయి, చేతి మీద ఎంట్రుకలన్నా ఇట్లా లేచి ఇడిచినాయి, ఈ నెత్తిలో ఎంట్రుకలు అయితే ఇటు ఇటు అయిపోయినాయి అన్నా. అసలు ఏందన్నా అది? నేను ఎంతోమంది నాయకుల్ని చూసినానన్ను, నీ అసలు నీ లక్క నాయకుడు ఈ దేశం కనిడిచలేదన్నా. గాంధీ, సుభాష్ చంద్రబోస్ తర్వాత నువ్వే. అసలు నీ అభిమానులతో, నీ అభిమానులు ఉంటారు కదా, ఆ ఎప్పలందరూ మాత్రం రోజు కొట్లాడుతుంటారు. ఏమ్రా నువ్వు పవన్ అన్న గురించి ఎట్లా పడితే అట్లా మాట్లాడతావు, ప్రశ్నిస్తే ఎవడు రా ఇక్కడ ప్రశ్నించాలా, పవన్ అన్న కదా ప్రశ్నించాలా, నువ్వో నువ్వురా ప్రశ్నించి నీకే అంటే నేను చెప్పిడిచినానన్నా, పవన్ అన్ననే కదా మనకు చూపించింది దారి, ఎట ప్రశ్నించాలా ఏం కథ అని. అందుకోసమే నేను అట్టనే పవన్ అన్నను చూసి నేర్చుకున్నానన్నా అని చెప్తున్నానన్నా. కానీ నిన్ను ప్రశ్నించడానికి మాకు హక్కు లేదన్నా, పెద్ద కథ మీది. ఇప్పుడు నువ్వు నిన్న తిరుపతి నుంచి పళనికి బస్సు జెండా ఊపినావు చూడి, అసలు ఆ నా జెండా చూసి నాకు ఏందన్నా ఇంత అభివృద్ధి, ఏకంగా తిరుపతి నుంచి పళనికి బస్సు పో ఎవడన్నా ఏడుస్తారన్నా? ఎవడు బా కేంద్ర ప్రభుత్వం ఓవర్ యాక్షన్ అన్నా, ఆ పాకిస్తాన్కి బస్సు వేస్తా అంటారు, పళనికి కదన్నా బస్సు వేయాల్సింది. ఇంత ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పని అన్నా అది. పళనికి బస్సు వేసినావు, ఆ వేసినావు ఎవరు వేసినారో ఏమో కానీ నువ్వు ఊపుతున్నప్పుడు నీ నీ అసలు ఆ సీన్ చూసి నా ఒళ్ళు గగ్గురుపాటు పొడిసిడిసిందన్నా. అసలు నేను రాయలసీమలో ఉంటానన్నా, నువ్వు ఆడ ఊపుతుంటే నేను ఫీల్ అయినానన్నా. ఎవరన్నా అప్ప జగన్ అంట బొక్కలోది నూట ఒక వెయ్యి బొక్కలో వెయ్యి నువ్వు ఎనభై ఎనిమిది అంబులెన్సులు ఊపినాడు. ఎవరికి కావాలన్న అంబులెన్సులు? విజయవాడలో పో, అప్పుడు కోవిడ్ టైంలో మూతికి బట్ట కట్టుకొని మరీ ఊపిడిచినాడన్నా. ఏమవసరం అన్నా? కోవిడ్ ఉన్నప్పుడు ఎక్కడ ఉండాలా, ఇంట్లో ఉండాలా? సంపద సృష్టి అంటే ఏంటన్నా? పళనికి, తిరుత్తనికి, కో కన్యాకుమారికి వీటికంతా బస్సులు వేయాలన్నా. బస్సులు వేసి ఇడిచినామనుకో అది కూడా మనం పెయింట్ గింటి వేయరాదన్నా, ఉత పూలు కడితే అంత కవర్ అయిపోతుంది కదా. ఇప్పుడు కొత్త బస్సులు కొన్ని ఇచ్చినామనుకో డబ్బులు బొక్క. ఈ పాత బస్సులకే రెండు అటుకోటి ఇటుకో దిమ్మ కట్టేసి మనం ఇడిచిడిచినామనుకో జనాలు పళనికి పోతారు, దేవుని దర్శనం అవుతుంది, డబ్బులు రావాలని మనం మొక్కుంటాము, డబ్బులు వచ్చాయి కదనా. ఇక్కోళ్ళన్నా ఈ నాయకులు ఈ జగను మళ్ళీ పోయినసారి ఏం చేసి ఇచ్చినాడు తెలుసా? అదన్నా అన్నం అన్న పేదోళ్ళకు తిండి ఫ్రీగా ఇస్తారు కదా, తిండి తిండి దాన్ని ఏమంటారు, బియ్యము ఈ దినుసులు అవి. ఏంటికన్నా పేదోళ్ళకి ఇవన్నీ దినుసులు గినుసులు అంటే వాళ్ళకి ఇడమే బొక్కంటే వాళ్ళకి బండ్లలో పెట్టించాడంట అన్న ఆయన. బండ్లలో అది ఒక బస్సు వస్తుందన్న పీడిఎస్ బండి అని. ఓయమ్మ ఎన్నోన్నా అవి కూడా దాదాపు వెయ్యి పైసలు కన్నా బండ్లు అవి అవి కూడా వదిలిడిచినాడు. దాన్ని చెప్పినాము అప్పుడే, వద్దప్పా ఈ బండ్లన్నీ మాకొద్దు, మేము లైన్లో నిలబడి తీసుకుంటాము, ఇండ్లకాడికి నువ్వు పంపించడం ఏంది అని చెప్పినాం. లేలే నువ్వు ఇంటికాడ తీసుకోవాలా, ఏం తమాషాలా ఇంటి మా అంటే మీకు మర్యాద ఉండదా? మాకేందన్నా మర్యాద, రోడ్డు మీద నిలబడి తీసుకుంటే ఫీల్ బాగుంటుంది కదన్నా. ఇట్లా నిలబడి భుజం మీద సంచేసుకొని ది వచ్చిపోయి తోళ్ళని చూసుకుంటా బాగా సరుకులు తీసుకుంటే బాగుంటుంది. జగన్ ఇంటికాడికి పంపిస్తా అంటే ఏం అప్పుడే చెప్పినాము వద్దన్నా, మాకు పళనికి కానీ తిరుత్తనికి కానీ ఇటు శ్రీకాళహస్తికి కానీ బస్సులేనా ఫ్రీ బస్సులు, ఇంకా ఆ బస్సుల్లో పోయి మేము దేవుని మొక్కుంటాం, ఆ డబ్బులు వచ్చేస్తాయి కదన్నా అని మేము చెప్పినా. ఆయన ఉడిన్లే జగను, అందుకో మేము అందరం కలిసి ఓడగొట్టినామన్నా. ఇంకా పేదోళ్ళకు పింఛను ఇండ్ల కాడికి, ఏటికి ముసలోళ్ళకి ఇండ్ల కాడికి పింఛను, వాళ్ళు పోయి తీసుకోలేరా? ఏం చూడన్నా. అయినా నేను ఒకటి అడుగుతా పవన్ కళ్యాణ్ అన్న, నువ్వు ఏమనుకోవాకు చూడు, నీ అభిమాని కూడా నిన్న నాతో ఎప్పుడు వీడియోలు చేసినా నీ అభిమానులు పాపం నీ మీద ప్రేమ పెంచుకున్న వాళ్ళు ఉంటారు కదా పెద్ద మనుషులు, వాళ్ళు నాతో కొట్లాడుతున్నారు. చెప్పన్నారు అంతా కొట్లాడాకని, నువ్వు చేసిన మంచి పనులన్నీ కదా మేము చెప్తున్నాము, నువ్వు చేసిన ఇప్పటి వరకు ఏమేమో అన్నాము, కానీ క్షమించన్నా, ఎందుకంటే రాయలసీమ వాళ్ళం కదా, మీకు లెక్క పాలిష్డ్గా మాట్లాడనీకి రాదు, ఏదో ఇట్లా వచ్చి రాని మాటలు మాట్లాడతాము, కొంచెం పెద్ద మనసు చేసుకుని క్షమించు పవన్ అన్న, నువ్వు క్షమిస్తావని నేను కోరుకుంటున్నానన్న. అట్లనే మన ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నెమలు అడుగుతున్నాయి, నువ్వేం పట్టించుకోలేదని నేను మొన్న ఒక వీడియోలో అన్నానన్నా, సారీ అన్నా, నాకు తెలియదు కదన్నా, నువ్వు ఆంధ్రప్రదేశ్కి ఎన్విరాన్మెంటల్ మంత్రి, ప్రకృతి మంత్రివి, నువ్వు అట్లనే హైదరాబాద్లో కూడా ఉంటావు కదా, నీకు ఇల్లు ఉంది కదా హైదరాబాద్లో, అట్లా ఏమన్నాడు మాదాపూర్ గాడు ఉంటావని చెప్పి ఎవరో చెప్పిరన్నా నాకు, అట్లా నువ్వు ఉంటావు కాబట్టి ఆడ పక్కనే నెమళ్ళు అరుచాండాయి, నెమల కాడకి ఏమన్నా నువ్వు ఆ మాటలు మా పవన్ అన్న వినలే, నువ్వు విన్నావో లేదో నీకు తెలియదు కదా, కాబట్టి దాని గురించి పెద్దగా పట్టించుకోవాకు. హైదరాబాద్లో నెమళ్ళు చచ్చిపోని, అదేంటది ఆ పార్కు పోని, ప్రైవేట్ వాళ్ళు ఆడ ఇల్లు కట్టుకొని బాగుండనన్నా, ఏంటికి మనకు, మనం ఎన్విరాన్మెంటల్ మంత్రి, మనకు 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 ఆంధ్రప్రదేశ్ ముఖ్యము, మనకు ముందు మన హిందూ ధర్మాన్ని అన్న మొత్తం ప్రపంచమంతా చుట్టుముట్టి ఇండియాని చుట్టుముట్టి తుపాకులు ఎక్కువ పెట్టినారు. సో నువ్వు అయినా కానీ ఆ అమ్మ హైదరాబాద్ మాదిలా తక్క కానీ, ఆ యప్ప మన తమిళనాడులో మన నాన్నున్నాడు, కొంచెం కొంచెం సామాన్ సాయి ఉంటాడు చూడన్నా, అన్న పేరు అన్న పేరు ఏందన్నా, బీజేపీలో ఉంటాడన్నా, మన పోలీసు దానికి రిజైన్ చేసి మరీ వచ్చి బీజేపీలో చేరినాడు. మీరంతా నా దేశానికి కీర్తి కిరీటాలన్నా, మీరుండాల దేశానికి, మీరు ప్రభుత్వాలనందరినీ ప్రశ్నించాలా, ఏమప్పా మా హిందూ ధర్మానికి కష్టం వచ్చి ఇడిచింది, మాకు కష్టాలు వచ్చినాయి, మీరు ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తీసుకురావాలన్నా, హిందువులంతా కాపాడబడితేనా ఈ దేశంలో ఎట్లా డబ్బులే డబ్బులు, ఇంకా ఇట్లా సంపద ఇట్లా పొల్లు పొంగి పొర్లుతుంటుంది. లచ్చిందేవా మనం రోజు పూజ చేస్తాం, ఓం నమో నామ శివాయ అని కూడా పూజ చేస్తాం కదా, లచ్చిందేవి అంతా మన ఇంట్లో పడుతుంది, ఇంకా డబ్బులు వచ్చేస్తాయి, ఇంకా దాదాపు సంపద సృష్టి అవుతుంది. ఎట్లా లోకేష్ అని రోజుకో ఫోన్ చేసి కంపెనీలకు ఫోన్ చేసి అంటున్నాడు. ట్వీట్ చూసినా నిన్న కూడా సా ఎవరో శ్యామన్నకు ఫోన్ చేసినాడు, అన్న అన్న వచ్చి మా ఊర్లో కంపెనీ పెట్టని.
ఆ అప్ప కూడా సర్లే అని చెప్పాంట, మనకు కూడా తెలియదు. ఇంకా చంద్రబాబు సార్ ఉన్నాడు, ఆయన మన నిత్య విద్యార్థి అయిపోయినాడు సారు. సారు ఏడ కొడితే కాలేజీలోకి పోతాడన్నా, ఆడ పిల్లలతో మాట మంది పెద్ద ఆయన అయిపోయినాడు కదా, ముసలాయన అయిపోయినాడు. ఇంకా ఈ వయసులో ఆయన బాధ పెట్టరాదు, పిల్లకాయలతో మాట మంతుంటుంది. ఏమప్పా బాగా చదువుకున్నావా, ఏమప్పా మంచి చదువుకొని కంపెనీ నువ్వు పెద్దోని వైపు కంపెనీ పెట్టాలా, రెండు వేల యాభై కల్లా కంపెనీ పెట్టి చూడని బాబు గారు చెప్తున్నారు. ముగ్గురు మూడు దారులు చూసుకున్నారన్న. మన పెద్ద సారేమో కంపెనీలు కాలేజీలు చుట్టూ తిరుగుతాడు, చిన్న సారేమో ట్వీట్లు కొడతాడు, అటునే ఎవడెవడు తమాషాలు చేసి చేసినాడు పాత పాత గవర్నమెంట్లో వాళ్ళని చట్టపరంగా మూసిస్తాడు. ఇంకా మీరున్నారు దేశాన్ని బా మన మతాన్ని కాపాడిస్తారు. ఇంకా మేము ఉన్నామన్నా, మేము ఏం చేస్తుంటామంటే మీ ముగ్గురిని చూస్తుంటామన్నా. అంతకన్నా అదృష్టం ఏముందన్న, ఈ కళ్ళు రెండు, ఈ పుట్టిన పా ఈ పుట్టిన పుణ్యానికి ఈ రెండు కళ్ళు చాలన్నా, ఇంకా ఈ జన్మకు చాలన్నా. రాయలసీమలో పుట్టినందుకన్నా ఏనాడన్నా నువ్వట మా ప్రాంతంలో ఒక నాలుగు సీట్లు పోటీ చేస్తానా, నిన్ను నూటికి నూరు శాతం గెలిపించేసి, నువ్వు నాలుగు సీట్లు కదన్నా, నాలుగు జిల్లాలో పోటీ చేసి సీట్స్ నూటికి నూరు శాతం నిన్ను గెలిపించి ఇస్తాము. మొత్తం రాష్ట్రమంతా ఏముండాలో తెలిసిన పసుపచ్చ జనసేన కార్యకర్తలు మీరు ఉండాలా, మీ కింద మేమిట ఆనందంగా మిమ్మల్ని చూసుకుంటా బతుకుతామన్నా. నమస్కారం అన్నా పవన్ అన్న. ఏమోనా నిన్న అన్నందుకు మీ కార్యకర్త ఒక పొట్టగాడు నన్ను ప్రశ్నిస్తానన్నా, నేను అన్న నాతో అన్నాడు, ప్రశ్నించినా ఉంటే నీ తీసారే నిన్ను అన్నాడు. కానీ నేను కూడా చెప్పినా క్షమించనా, ఇంకోసారి అట్లా అన్నాను అని చెప్తున్నా.